మీ ఊరేందమ్మా, మీ పేరేంది, మీ పొలం ఎక్కడ, మీకు ఏ నష్టం జరిగింది చెప్పమ్మా.
మా ఊరు మాసనపల్లి.
అంతే చాలే, అంత మాత్రం
నా పేరు చంద్రకళ. 3 ఎకరాలన్నర నాటు పెట్టినాము. పైపులు, పొలం, మోటార్లు, స్టార్టర్లు అన్నీ పోయినాయి.
ఆగిపోయింది.
ఎక్కడమ్మా మీ పొలం ఏది?
ఇదే ఇక్కడ ఈ గుండున్న పొలం మాదే.
ఇది మీ వెనకాల పొలం. ఇదంతా ఇప్పుడు ఈ వాటర్లో ప్రవహించే దాని కింద ఉన్నది మొత్తం మీదే పొలం.
ఇదే బెస్ట్ పోతుంది, ఏం లేదు అలా ఆశ.
3 ఎకరాలు మొత్తం కొట్టుకుపోయింది.
ఇంకా మొత్తం కొట్టుకుపోయింది. నిన్ననే స్టార్టర్లు, పైపులు నిన్న ఫిట్ చేసినాం. ఉండి ఉండి మోత్తలేదని కొత్తవి తెచ్చినాం, నిన్న ఫిట్ చేసినాం.
స్టార్టర్లు మోటార్లు నిన్ననే ఫిట్ చేయడం జరిగింది. అవి కూడా మొత్తం ఇప్పుడు ఒకే రోజు నైట్ నైటే మొత్తం అన్నీ కొట్టుకుపోవడం జరిగింది.
మా
3 ఎకరాలు 4 ఎకరాలు మొత్తం ఇట్లా ఏమి సామాయిస్తులు పెట్టారా?
సామాసుర పెట్టినాం. పైన 15 పైపులు ఉంటాయి, ఏట్లే 7 పైపుల మందం ఒకటి పెద్ద పైపు పెట్టినాం. అన్నీ పోయినాయి.
ఇప్పుడు ఇదే విధంగా ఈ పరివాహక ప్రాంతం ఈ ఏరు పక్కన మొత్తం ఇదే పరిస్థితి,
ఏరు మొత్తం గొడ్లు బర్రెలు వచ్చే నష్టపదారం అవుతుంది.
చాలా నష్టం పోయింది.
తెచ్చేద్దాం.
ఇట్లా ఆడుతలే, ఇట్లా ఆడుతలే, ఇట్లా ఆడుతలే.
ఓ తాతగారు, మీ పేరేం పేరండి?
నిమ్మనోటి వెంకటయ్య, కుమ్మరోళ్ళ మేము.
నిమ్మనగోటి వెంకటయ్య గారు.
ఏటవతల పొలం మాది. స్టార్టర్లు, మోటార్లు, గొడ్లు అన్ని గొడ్లు కూడా ఏట్లో పోతా అంటే లమ్మడోళ్ళకి చెప్తే లమ్మడోళ్ళు తోలుకొని పోయారు.
దాంట్లో ఏమైనా కొట్టుకోపోయినాయా?
కొట్టుకోపోలే, ఉన్నాయి ఉన్నాయి. పత్తి చేన్లు, తోటలు, పొలం అంత.
ఊహించిర్రా మీరు ఇంత పెద్దగా ఇంత భారీ ఎత్తున ఈ ఏరు వస్తుంది ఇంత భారీ ఎత్తున అని?
ఎన్నడూ ఇంతవరకు రాలే రాలే. నా చిన్నతనాన్ని వచ్చింది, ఇప్పుడు రాలే, ఇంతవరకు రాలే. ఇదే ఫస్ట్గా.
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
60 ఉంటాయి, 60 65 ఉంటాయి.
60 సంవత్సరాలలో నువ్వు ఇది కాకుండా ఇంతకుముందు ఎన్నిసార్లు ఈ విధంగా చూసినావు?
కానీ ఇట్లా 2 సార్లు వచ్చింది కానీ ఇంత పెద్దగా రాలే రాలే.
ఇంతకుముందు గతంలో 2 సార్లు వచ్చిందా? ఇంత పెద్దగా రాలే.
2 సార్లు వచ్చింది మామూలుగా, కానీ ఇంత పెద్దగా రాలే, ఇంత పెద్దగా రాలే. ఇప్పుడు ఇది ఫస్ట్ బాగా పెద్దగా వచ్చింది. మా పొలాలు మొత్తం కొట్టుకుపోయినాయి. ఉండవు ఒక్క మొన్ననే నాటు పెట్టాము, అంత కొట్టుకుపోయింది.
మీ ఓకే.
పొలాలు, కరెంటు వైర్లు, స్టార్టర్లు, మోటార్లు.
తండా అంటే ఇక్కడ పక్కన తండ అంటున్నారు మీరు.
లచ్చగాని తండ, తానం చెర్ల అంటే వాళ్ళ శివ వాళ్ళకు కూడా ఉంది మా భూమి, మన భూమి.
అది ఏ జిల్లా అవుతుంది? అది జిల్లా దేని కిందకి వస్తుంది?
వరంగల్లు.
వరంగల్. ఇటు సైడు ఇది ఏ జిల్లా వస్తుంది? ఇటు సైడు
ఇటు సైడు అది ఖమ్మం, ఖమ్మం ఖమ్మం జిల్లా సందులో మేము ఉన్నాం.
ఖమ్మం జిల్లా. అంటే ఇది 3 జిల్లాల బార్డర్కు ఉన్నది.
ఆహా, ఇదంటే అది మహిబాద్ జిల్లా,
వరంగల్, ఖమ్మం, మా సూర్యాపేట, నల్గొండ జిల్లా.
అది ఖమ్మం జిల్లా, ఇది సూర్యాపేట, అంటే గతంలో నల్గొండ జిల్లా. స్థానికులు తెలిపిన ప్రకారం ఇది 3 జిల్లాలకు మధ్యలో ఉందని చెప్తున్నారు ఈ విలేజ్. అటు ఏరు అవతల సైడు వరంగల్ డిస్టిక్, అంటే పాత వరంగల్, ఇప్పుడు ప్రస్తుతానికి మహబూబాబాద్.
వాళ్ళ చెప్పురా
ఇది ఖమ్మం జిల్లా, ఇది సూర్యాపేట జిల్లా, అంతకుముందు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉంది. ఇది 3 జిల్లాల బార్డర్ల మధ్యలో ఉంది. గత 35 సంవత్సరాల క్రితం వచ్చిన ఈ ఏరు మళ్ళీ ఈ రాత్రికి రాత్రి పడ్డ భారీ వర్షంతో ఇంత పెద్ద భారీ ఎత్తున రావడం జరిగింది. దీని కారణంగా రైతులు చాలా నష్టపోవడం జరిగింది. పొలాలు, మోటార్లు, స్టార్టర్లు, పశువులు, గొర్రెలు, బర్రెలు ఇవన్నీ నైట్కు నైటే నైటు దొడ్ల దగ్గర కట్టేసిన మొత్తం కొట్టుకొని పోవడం జరిగింది. మీ పేరండి?
నా పేరు
మీకుందా పొలం?
నాకు పొలం ఉంది.
ఏమైంది, మీకు నష్టపరిహారం జరిగిందా?
మోటరు, పైపులు, సాటరు అన్నీ పోయినాయి.
స్టార్టర్లు అన్ని పోయినాయి,
40 కట్టల గడ్డి పోయింది.
గడ్డి మొత్తం గడ్డి మొత్తం పోయింది.
పొలం మొత్తం 4 ఎకరాలు, 4 ఎకరాల 20 గుంటల పొలం మొత్తం మునిగిపోయింది.
గడివాం పోయింది.
ఏం లేదు.
చేపలు పాడుతున్నారు.
లేకపోతే చేపలు నాకడ కష్టాలు
మాట్లాడక కొద్దిగా.
కొమ్ములు అంటే
ఏది వాళ్ళ
మీరు వెనకడ
లుంగి బిగితే ఉంది, లుంగిలో పడతాయి.
ఆ వెనకడ గీకేస్తాను నేను.
చెప్పు రవి సార్, ఈ రవి కూడా చెప్పు. ఏటమ్మటి
నాది మొత్తం పోయింది.
మీ పేరు?
చెప్పు
ఏనుగంటి రవి.
మీకు ఏమైనా నష్టపరిహారం ఏమైనా జరిగిందా?
ఆడ చూడు, ఆడ చెప్పు.
పొలం మొత్తం అగోది ఏటిలో ఉంది
చెప్పని
అరే ఆడ చెప్పురా.
మొత్తం, ఏరు మొత్తం కూడా.
ఎన్ని ఎకరాలు రవి గారు మీది?
అట్లే చెప్పని.
ఎకరన్నర.
ఎకరన్నర. మొత్తం పొలాలు మునిగిపోయింది.
అగోది మొత్తం ఆపడుతుంది, మొత్తం మొత్తం నీళ్ళనే ఉంది లోపల. మొత్తం ఒర్రెలు పడి అంతా అది వరద తాగితే తెలుస్తుంది.
గతంలో ఎప్పుడన్నా వచ్చిందా? మీ గతంలో ఎప్పుడన్నా మునిగిందా ఈ విధంగా?
అంటే అప్పుడు మీ చిన్నపిల్లగాళ్ళు అప్పుడు వచ్చింది 40 సంవత్సరాల క్రితం. అప్పుడు కూడా ఇట్లా ఇక్కడ ఊళ్ళోకి వచ్చినాయి, ఇప్పుడు కూడా అట్నే వచ్చింది.